స్టార్ స్ట్రక్ ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అభిమాన తారలను ఆరాధించేందుకు సొంత కుటుంబాలను కూడా దూరం పెట్టేంత వరకు వెళ్తారు మన సినిమా ప్రియులు. విపరీతమైన అభిమానాన్ని సంతృప్తి స్థాయికి తీసుకెళ్ళడానికి ఏకంగా స్టార్లకు గుడులు కట్టారు. అంతటితోనే ఆగలేదు, పూజలు కూడా చేశారు, ఇంకా చేస్తూ ఉన్నారు. ఇది కొంతమందికి వెర్రిలా కనిపించవచ్చు, మరికొందరు పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనుకోవచ్చు. కానీ అభిమానం తలకెక్కితే అది గుడి రూపంలో బయటకు వస్తుందని, ఆరాధనే అభిమానులకు మిక్కిలి సంతోషం కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇలా దేశంలోనే సెలబ్రిటీలకు మొదటి గుడి తమిళ్ మూవీ లెజెండరీ యాక్టర్ మాజీ సీఎం ఎంజీఆర్ కు కట్టారు నాటి అభిమానులు. ఆ రోజుల్లో అది దేశంలోనే సంచలనం. ఆ తర్వాత ఆయన పేరు మీద అభిమానులు చాలా ప్రాంతాల్లో టెంపుల్స్ కట్టుకుని ఆరాధించారు. ఎంజీ రామచంద్రన్ తర్వాత ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఇలా ఉండాలని ప్రపంచానికి చూపించిన వ్యక్తి రజనీకాంత్. ఆ రోజుల్లో ఒకే ఒక సూపర్ స్టార్ రజనీకాంత్. అమితాబ్ బచ్చన్, చిరంజీవి ఉన్నా కూడా గుడులు కట్టే రేంజ్ మాత్రం రజనీకాంత్దే అని చెప్పాలి. రజనీకి కూడా అభిమానులు తలా టెంపుల్, రజనీ ఆలయం అని విగ్రహాలు పెట్టి ఆరాధన చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత జయలలిత ముఖ్యమంత్రి అయ్యాక ఆమె పేరు మీద కూడా టెంపుల్స్ వెలిశాయి. ఈ ట్రెండ్ తమిళనాడులో ఇంకా కొనసాగుతూనే ఉంది. తమ అభిమానులకు గుడి కట్టడమే తాము చూపించే అత్యంత ఇష్టమైన పని అని తమిళ్ ఫ్యాన్స్ భావిస్తూ ఉంటారు. స్టార్స్ కు టెంపుల్ కట్టడం అనే ట్రెండ్ మాత్రం తమిళనాడు నుంచే మొదలైంది. అక్కడి నుంచి కలకత్తాలో ఒక అభిమాని చాలా ఏళ్ల క్రితం సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ కు గుడి కట్టేశాడు. తన ఇంట్లో ఎటు చూసినా అమితాబ్ బచ్చన్ ఫోటోలే. అమితాబ్ ఫోటో జేబులో లేకుండా తిరగలేదు ఆ అభిమాని. దీంతో తనను ఆనందింపజేస్తున్న నటుడికి గుర్తుగా గుడి కట్టి పూజలు చేశాడు. ఆ అభిమాని లేకున్నా ఇప్పుడు ఆ గుడి ఇంకా కలకత్తా వీధుల్లో కనిపిస్తూనే ఉంది. ఇక రెండు వేల మూడులో అదే పాత కలకత్తా బాలిగొంగే ప్రాంతంలో రెండు రూములతో పెద్ద గుడి కట్టించాడు మరో భక్తుడు. ఇప్పటికీ అక్కడ నిజమైన దేవుడికి పూజలు ఎలా జరుగుతాయో ఇంకా అలానే జరుగుతున్నాయి. ఇంతకంటే అభిమానం పీక్ లో ఉండదని చెప్పవచ్చు. ఇక రజనీకాంత్ విగ్రహం లేకున్నా రజనీకాంత్ పేరు మీద గుడి కట్టించాడు కర్ణాటక భక్తుడు. అక్కడ సహస్ర లింగాలను ఏర్పాటు చేశాడు. తన అభిమాన హీరో రజనీకాంత్ తో ఒక లింగావిష్కరణ చేయించి నిత్యం పూజలు చేయిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ నిత్యం శివలింగార్చన జరుగుతుంది. అంటే నిజమైన శివుడికే పూజలు జరుగుతాయి. కానీ పేరు మాత్రం రజనీకాంత్ ఆలయం అని ఉంటుంది. అటు దేవుడిని ఇటు తన హీరోని ఇద్దరిని సంతృప్తి పరిచాడు ఆ ఫ్యాన్. ఇక సెలబ్రిటీ టెంపుల్స్ లో అందమైన అద్భుతమైన ఆలయం ఖుష్బుదే అని చెప్పవచ్చు. రెండు వేల ఒకటిలోనే తిరుచ్చిలో ఆమె అభిమాని అద్భుతమైన బ్యూటిఫుల్ టెంపుల్ కట్టాడు. గుడిలో ఖుష్బు విగ్రహంతో పాటు దాని పక్కనే ఆమె ఫోటో పెట్టాడు ఆయన. ఎప్పుడూ కొత్త ఫోటో పెడుతూ పూజలు చేసేవారు. అయితే రెండు వేల ఐదులో శృంగారం మీద చేసిన కమెంట్లు వివాదాస్పదమయ్యాయి. ఇష్టం ఉంటే మహిళలు పెళ్లికి ముందే శృంగారంలో పాల్గొనవచ్చు అని ఖుష్బు చేసిన కమెంట్ కి ఆగ్రహం వ్యక్తం చేసిన కొంతమంది ఆ గుడిని ధ్వంసం చేశారు. అయితే ఆ రోజుల్లో ఖుష్బుకి హీరో రేంజ్ ఫాలోయింగ్ ఉండేది. ఎంతలా అంటే కొత్త వంటకాలకు ఆమె పేరు పెట్టి అమ్మేవారు. ఇప్పటికీ ఖుష్బు ఇడ్లీ, ఖుష్బు దోశ, ఖుష్బు షర్బత్ ఇలా చాలా వరకు ఉన్నాయి. ఇప్పటికీ ఆ వంటలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక అందాల తార నమిత గుడి మరో సెన్సేషన్. ఆమెకున్న ఫిగర్ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరికీ లేదని ప్రకటించేశాడు ఒక ఫ్యాన్.
ఆమెంత హైట్, కలర్, ముఖవర్చస్సు, అలాగే రంభా ఊర్వశి మేనకలు కూడా ఆమె ముందు దిగదుడిపేనని ప్రకటించి అద్భుతమైన గుడి కూడా కట్టేశాడు. ఆమెను అందాల దేవతగా ఆరాధించి ఉదయాన్నే కొబ్బరికాయ కొట్టి అగరత్తులు ముట్టించి తన అభిమానాన్ని చాటుకుంటాడు. అయితే అభిమానికే నమిత ఫ్యాన్ కావడం మరో సెన్సేషన్. తనను ఆరాధించే ఫ్యాన్ ను కూడా ఆరాధిస్తోంది నమిత. తిరునెల్వేలి జిల్లాలోని ఆ గుడి దేశంలోనే సంచలనం కలిగించింది. ఇక రాజ్కోట్ దగ్గరలోని ఒక గ్రామంలో ప్రధాని నరేంద్ర మోడీకి ప్రతిరోజు పూజలు జరుగుతాయి. దాదాపు మూడు వందల మంది కలిసి ఆయన గుడిని ఏర్పాటు చేసి దేశ రక్షకుడిగా కొలుస్తూ ఆయనకు పూజలు చేస్తూ ఉన్నారు. అయితే రాజకీయ నాయకుల్లో మొదటి విగ్రహం మాత్రం సోనియా గాంధీదే అని చెప్పాలి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేశాక కరీంనగర్ లో సోనియా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కాంగ్రెస్ అభిమానులు. ప్రత్యేక రాష్ట్రం కల నెరవేర్చిన దేవత అంటూ ఆమె విగ్రహానికి పూజలు చేస్తోంది ఒక కుటుంబం. తమ తోటలో తమ ఇంట్లో ఆమె విగ్రహం పెట్టి రాష్ట్రావతరణ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు ఆమె అభిమానులు. ఇక సినిమా రాజకీయ నాయకులకే కాదు, గ్రౌండ్ లో ప్రత్యర్థి బౌలర్లకు చెమటలు పట్టించే సచిన్ టెండూల్కర్ కు అద్భుతమైన విగ్రహం ఏర్పాటు చేశాడు ఓ అభిమాని. ఈ గుడి కట్టించింది కూడా భోజ్పురి నటుడు, అలాగే ఆయన సింగర్ కూడా. అతని పేరు మనోజ్. ఆయన వరల్డ్ కప్ తో పాటు బీసీసీఐ యూనిఫామ్ లో ఉన్న అతిపెద్ద విగ్రహం ఏర్పాటు చేశాడు. కైమూరు జిల్లాలోని ఒక గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ స్టాట్యూ ఆ రోజుల్లో వరల్డ్ ఫేమస్ అయింది. ఇక మాయావతికి కూడా ఆమె అభిమానులు పదుల సంఖ్యలో గుడులు కట్టినా ఆ తర్వాత వాళ్ళలో కొంతమంది పార్టీలు మారడంతో అవి పెద్దగా పాపులారిటీకి నోచుకోలేదు. ఇదంతా కూడా ఎలా ఉంటే నిజమైన అందరూ మెచ్చే గుడులు కొన్ని ఉన్నాయి. అవి కేవలం ఆయా అభిమానులు మాత్రమే ఆరాధిస్తారు. కానీ అందరూ ఇష్టపడే గుడి మహాత్మా గాంధీ టెంపుల్స్. పంతొమ్మిది వందల డెబ్బైలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆనాటి ఎమ్మెల్యే అభిమన్యు కుమార్ ఒరిస్సాలో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత దేశంలోనే ప్రత్యేక గుర్తింపు పొందిన గాంధీ టెంపుల్ తెలంగాణలో ఉంది. విజయవాడ హైవేపై రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత హైదరాబాద్ కు నలభై కిలోమీటర్ల దూరంలో దీనిని ఏర్పాటు చేశారు. ఇక్కడ గాంధీ విలువలు, గాంధీ సేవలు, అహింస ఇలా అన్నింటిపై అక్కడ బోర్డ్స్ ఏర్పాటు చేశారు. ఆయన పుట్టినరోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క కథ ఉంది. అయితే నటుడు దర్శకుడు రాఘవ్ లారెన్స్ ఒక సెలబ్రిటీ అయ్యుండి తన తల్లికి గుడి కట్టించాడు. ఒక మదర్స్ డే సందర్భంగా కన్న తల్లికి గుడి కట్టి అమ్మ ప్రేమను చాటుకున్నాడు. తాను కట్టించిన గుడి ప్రపంచంలోని అమ్మలందరికీ అంకితమిస్తున్నట్లుగా కూడా తెలియజేశాడు. చిన్నప్పుడు లారెన్స్ ట్యూమర్ తో బాధపడుతుంటే వాళ్ళమ్మ కంటికి రెప్పలా కాపాడింది. ఆమె లేకపోతే నేను ఇప్పుడు చనిపోయి ఉండేవాడిని అని తన రుణం తీర్చుకున్నానని చెబుతున్నాడు రాఘవ్ లారెన్స్. అయితే ఇది ఇలా ఉంటే మన ఇండియాలో అమెరికా మాజీ అధ్యక్షుడైన ట్రంప్ కి కూడా గుడి ఉంది. అవును, కృష్ణ అనే ఓ వీరాభిమాని తాను గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్న ట్రంప్ కు ఏకంగా గుడి కట్టి పూజలే చేస్తూ ఉన్నాడు. అతని పేరు బుస్సా కృష్ణ, వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. స్నేహితులు, బంధువులు ఆయన్ను trump కృష్ణ అని పిలుస్తూ ఉంటారు. జనగామ జిల్లాలోని బచ్చన్నపేటలో తన ఇంటి ముందు trump కు నిలువెత్తు గుడిని కట్టి నిత్య పూజలు చేసేవాడు. తెల్లవారగానే trump విగ్రహానికి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమాన్నైనా చేపడతాడు ఆ వ్యక్తి. ఇక తన జేబులో ఎప్పుడు కూడా trump ఫోటోనే పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అయితే తాను ఆరాధించే trump కు కరోనా వైరస్ సోకిందని, ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయినని తీవ్ర మనోవేదనకు గురయ్యాడు trump కృష్ణ. అయితే Donald Trump White House balcony నుంచి అభిమానులను ఉద్దేశించి కరోనా వైరస్ గురించి ప్రసంగించాడు.
దీనిని టీవీలో చూశాడు బుస్సా కృష్ణ. తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. Trump కోలుకున్నారనే వార్తను తన స్నేహితులకు ఫోన్ ద్వారా తెలియజేశాడు కూడా. అయితే ఆ ఆనందం తట్టుకోలేక ఒక్కసారిగా గుండెపోటు రావడంతో Trump కృష్ణ చనిపోయాడు. టీవీ చూస్తూ గుండెపోటుతో కుప్పకూలిన ఆయన్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే Trump కృష్ణ మరణించడం జరిగింది. అయితే ఇలా అభిమానం వెర్రెక్కి హీరోలకి గుడులు కట్టేస్తూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు రైట్ అనేది మాత్రం కామెంట్ ద్వారా మీరే తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.